క్యాస్టు క్యాస్ట్ ఏంటి?
ఈ రోజుల్లో కూడా క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నారా?
కావలసింది క్యాస్టేనయ్యా. పో పో ఈ ప్రపంచాన్ని చూసిరా. నిన్నెక్కడో చూసినట్టుందయ్యా.
మర్చిపోయారా సార్, మొన్న ఇంటర్వ్యూకి వస్తే కుల పంచాంగం బోధించారు కదా.
నువ్వా? ఏం చేస్తున్నావు?
ఈ పక్క కంపెనీలోనే జాబ్ చేస్తున్నాను. తమాషా ఏంటంటే వాళ్ళు నా కులం గురించి అడగకుండానే జాబ్ ఇచ్చేశారు సార్. ఇక్కడే రూమ్ తీసుకున్నాను. వాళ్ళు కూడా పిచ్చోళ్ళ ఉన్నారు సార్, కులం అడగకుండానే రూమ్ ఇచ్చేశారు. ఆగండి సార్, ఆ కాఫీ ఏ కులం వాడు కలిపాడో అడిగే తాగుతున్నారా సార్? ఒక మాట చెప్పనా, ఇప్పుడు మీరు కూర్చున్న ఈ హోటల్ ఏ కులం వాడిదో, ఆ కాఫీ కలిపింది ఏ కులం వాడో, మీకు కాఫీ తెచ్చిచ్చిన వాడిది ఏ కులమో, అన్నిటికన్నా మీరు కూర్చున్నారే కుర్చీ, దాంట్లో మీకన్నా ముందు ఏ కులం వాడు కూర్చున్నాడో.
<laughs> నువ్వింకా చాలా ప్రపంచం చూడాలయ్యా.
నేను చూస్తాను సార్, కానీ మీరు కూడా చూడాలి. కాకపోతే ఆ కులకళ్ళద్దాలు తీసి చూడండి, మనుషులు కనిపిస్తారు.